Welcome to VVB 9 news channel. Alapati Rajendra ప్రసాద్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. మాజీ మంత్రి నెట్టెం రఘురాం, ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య. పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా జగ్గయ్యపేట మండలం చిలకల్లు గ్రామంలో పాలకేంద్రం ఫంక్షన్ హాల్ నందు జగ్గయ్యపేట నియోజకవర్గ ఎమ్మెల్సీ ఓటర్స్ ఇన్ఛార్జీల సన్నాహక సమావేశంలో పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం శ్రీ రఘురాం, శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్, కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, ఎమ్మెల్సీ పి అశోక్ బాబు, నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు పిల్లి మాణిక్యారావు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు దొంతు చిన్న, జనసేన పార్టీ నాయకులు బాడిస మురళీకృష్ణ, బీజేపీ నాయకురాలు కల్లూరి శ్రీవాణి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర grievance cell co convener Mullangi Ramakrishna Reddy, రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి కొఠారు సత్యనారాయణ ప్రసాద్, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మేక వెంకటేశ్వర్లు, జగ్గయ్యపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కట్టా వెంకట నరసింహారావు, వత్సవాయి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వడ్లమూడి రాంబాబు, పెనుగంచిప్రోలు మండల తెలుగుదేశం పార్టీ చింతల సీతారామయ్య, జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తాలూరి వెంకటేశ్వరరావు, నియోజకవర్గ బీసీ మహిళా అధ్యక్షురాలు కన్నెబోయిన రామలక్ష్మి, DC1 chairman Eluri Gopalarao, జిల్లా పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యదర్శి జిల్లేపల్లి సుధీర్ బాబు, గజ్జి కృష్ణమూర్తి, జగ్గయ్యపేట మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు పగిడిపర్తి తిరుపతిరావు, పట్టణ బీజేపీ అధ్యక్షులు యాంపొంగు రాజు, వత్సవాయి మండల జనసేన పార్టీ సెక్రటరీ రామిశెట్టి తిరుమలాదేవి మరియు జగ్గయ్యపేట నియోజకవర్గ ఎమ్మెల్సీ ఓటర్స్ ఇన్ఛార్జీలు, కూటమి ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
1-2 సార్లు కన్నా ఎక్కువ ఓట్లు వేయరు. ఎందుకంటే మన పేరు నమోదు చేయించుకుంటేనే మన ఓటు వచ్చేది. అది చాలా ఇంట్రెస్ట్తో ఆ పీరియడ్లో మన ఓటు నమోదు చేసుకోవాలి. తర్వాత ఇవాళ మనకి ఇచ్చిన లిస్టులో చూస్తే ఆ ఫోన్ నెంబర్లో ట్యాలీ అవ్వలేదు. నెంబర్ ఉంది, వేరే వాళ్ళు ఎత్తుతున్నారు, ఎవరో తెలియదు. 100కి 80% ఓట్లు బయటే ఉంటాయి, ఏదో వివిధ జాబుల మీద. చిన్న చిన్న ఉద్యోగాలు ఉండొచ్చు, మరి అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలో జాబులు ఉంటాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉంటాయి. ఆ నెంబర్ ట్రేస్ అవ్వకపోతే ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు కలిసి వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర నెంబర్ తీసుకొని వారితో మనం మాట్లాడాలి. మన బాధ్యత 30 మందికి ఒకళ్ళు ఉన్నామంటే మన బాధ్యత ఫస్ట్ అది. తర్వాత వాళ్ళు ఎక్కడుంది కూడా మనం రాసుకోవాలి. ఆ వచ్చే రోజుకి వాళ్ళు రావడానికి మనం రిక్వెస్ట్ చేసి తీసుకురావాలి. ఇక్కడ బాధ్యత నిమిత్తం లేదు. మనం బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తాం రాజా గారు. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఇవాళ పార్టీ కన్నా కూడా వ్యక్తిని ముఖ్యంగా తీసుకొని మనం చేసే సర్వీస్ కూడా ముఖ్యంగా చూసి, ఎందుకంటే రాజా గారి విషయాలు చాలామంది చెప్పుంటారు, వారి గుణగణాలు కానీ వారికి ఉన్న విధి విధానాలు కానీ. కానీ మన డ్యూటీ ఏంటంటే ఆ వ్యక్తిని పోలింగ్ బూత్ తీసుకొచ్చి ఓటు వేయించే బాధ్యత మంది. ఆ ఓటు కూడా అంకె రూపంలో ఒకటే ఒక అంకె వేయాలి రాజా గారి పేరుకి ఎదురుగా.
బహుశా ఆలపాటి రాజా గారు అంటే ఫస్ట్ పేరే ఉంటుంది అనుకుంటున్నాను బ్యాలెట్లో. లేదు రెండో పేరులో ఉన్నా మూడో పేరులో ఉన్నా కూడా వ్యక్తి పేరుకి ఎదురుగా బ్యాలెట్ దాంట్లో అంకె 1 అంతే. అంత మించి మనం ఏం చేసినా కూడా ఆ ఓటు ఫెయిల్యూర్ అయింది. ఈ సెకండ్ థర్డ్ ప్రయారిటీ అనేది అసలు ఎవరు తీసుకోవద్దు అనేది నా రిక్వెస్ట్. వాటి వల్ల ఇబ్బంది కూడా ఉంది. పెద్ద లోతుకు నేను చెప్పదలుచుకోలేదు. దయచేసి మన దగ్గర ఎన్ని ఓట్లు అయితే ఉన్నాయో అన్ని పోల్ అవడానికి మీరు విశ్వ ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్.